ఇతను చాలా గొప్పవాడు అండ్ వెరీ ఇంపార్టెంట్ కూడా ఎగ్జామ్స్కి. ఇతనికి సంబంధించి కొన్ని షార్ట్ కట్స్ ట్రిక్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి ఇంపార్టెంట్ పాయింట్స్. ఏ అంటే ఏ ఫర్ అక్వైరింగ్ గోవా అని గుర్తుపెట్టుకోండి. ఏ ఫర్ అక్వైర్ అంటే ఆక్రమించాడు, అక్వైర్ గోవా అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ ఆల్ఫెన్స్ ఓని జీరోగా చూసుకోండి, జీరో గుర్తుపెట్టుకోండి. సో జీరో నైన్ నుంచి వన్ ఫైవ్ గుర్తుపెట్టుకోండి, టైం పీరియడ్ కింద చెప్తాను. తర్వాత ఎస్ అంటే ఒక సిస్టమ్, ఒక పర్మిట్ సిస్టమ్ ఇంట్రొడ్యూస్ చేశాడు, చెప్తాను సిస్టమ్ అని గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి అబలిషన్ ఆఫ్ సతీ, అబలిషన్ అని గుర్తుపెట్టుకోండి, అంటే నిషేధించాడు. తర్వాత బీ ఫర్ బీజాపూర్, ఈ ఫోర్ పాయింట్ ఈ ఫైవ్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఆల్వెన్స్ డి అల్బుక్లకు సంబంధించి ఈ యొక్క ఫోర్ పాయింట్స్ చాలా important, sorry five five points చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఏ అంటే అక్వైర్ గోవా, ఇతను గోవాను ఆక్రమించాడు. ఎవరి దగ్గర నుంచి అంటే బీజాపూర్ సుల్తాన్ నుంచి ఫిఫ్టీన్ టెన్లో వచ్చేసి ఇతను గోవాను ఆక్రమించాడు. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్, ఈ ఓని జీరో కన్ జీరోగా అనుకోండి, జీరో నైన్ నుంచి వన్ ఫైవ్ గుర్తుపెట్టుకోండి. వన్ ఫైవ్ జీరో నైన్ నుంచి పదిహేను వందల పదహైదు వరకు ఇతని యొక్క టైం పీరియడ్ అనమాట, గవర్నర్గా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి అబలిషన్ ఆఫ్ సతీ, ఇది నాకు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి. అబలిషన్ ఆఫ్ సతీ అంటే నిషేధించాడు. అబలిషన్ సతీ అంటే సతీని నిషేధించాడు. నెక్స్ట్ పాయింట్ బీజాపూర్, ఈ గోవాని బీజాపూర్ సుల్తాన్ నుంచి పొందడం జరిగింది. సో గోవా, సో ఇట్లా ఆల్వెన్స్ డి అల్బుక్లర్క్ అనేది ఇంపార్టెంట్ అయినటువంటి గవర్నరు. ఇతనికి సంబంధించి ఒక ఫైవ్ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా. ఏ అంటే అక్వైర్ అని, అక్వైర్ అంటే ఆక్రమించాడు, గోవాను ఆక్రమించాడు. దీన్ని ఆక్రమించడం కూడా రాసుకోవచ్చు, ఆక్రమించడం. దీన్ని ఓని జీరో కన్సిడర్ చేసుకోండి, జీరో నైన్ గుర్తుపెట్టుకోండి. జీరో నైన్ నుంచి వన్ ఫైవ్ దాకా ఇతను గవర్నర్గా ఉన్నాడు. తర్వాత ఎస్ అంటే ఒక సిస్టమ్, పర్మిట్ సిస్టమ్ అనమాట, ఇది రాలే మర్చిపోయాము. ఎస్ అంటే సిస్టమ్, పర్మిట్ సిస్టమ్ అనేది ఇంట్రొడ్యూస్ చేసింది వచ్చేసి ఆల్వెన్స్ డి అల్బుక్లర్క్. ఇది ఒక షిప్లతో వ్యాపారం చేయడం కోసం మరి.